రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా డిజిటల్ తరహాలో కార్డులు అయితే పంపిణీ చేయబోతుంది కదా. దీనికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఈ కొత్త రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో ఈ రేషన్ కార్డులకు సంబంధించి ప్రజలు కొత్తగా ఫొటోస్ తీసుకొని ఇవ్వాలా లేదంటే మళ్ళీ అప్లై చేయాలా అనే అనేక సందేహాలు అయితే ఉన్నాయన్నమాట ఈ రేషన్ కార్డులకు సంబంధించి. ఈ రేషన్ కార్డులో భాగంగా మనం చూసుకున్నట్లయితే దాదాపు ఒక కోటి నలభై ఎనిమిది లక్షల రేషన్ కార్డులు అయితే ఏపీలో వ్యాప్తంగా అయితే ఉన్నాయి అందరి దగ్గరన. ఈ రేషన్ కార్డులన్నీ కూడా రద్దు చేసి కొత్తగా డిజిటల్ తరహాలో రేషన్ కార్డులు అయితే ఇస్తామని చెప్తున్నారు కదా. ఈ రేషన్ కార్డులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా దరఖాస్తులు తీసుకుంటుందా, మరి ఎలా ఇస్తారు ఏంటని చెప్పేసి చాలా మంది అయితే అడుగుతూ ఉన్నారన్నమాట. అందుకే ఈ వీడియో చేయడం అయితే జరుగుతూ ఉంది మనకి ప్రజెంట్ అయితే. వాస్తవానికి ఇటీవల జరిగిన ఇటీవల జరిగిన క్యాబినెట్ మీటింగ్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక ఏటీఎం కార్డు తరహాలో ఉన్న రేషన్ కార్డుని అయితే చూపించడం అయితే జరిగింది. అందులో మనం చూసుకున్నట్లయితే క్యూఆర్ కోడ్ అనేది ఉంటుందని, ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే షాప్ దగ్గరికి వెళ్ళి వివరాలు అయితే వస్తాయని, అక్కడ ఎవరైతే వెళ్ళారో వారు ఆ తంబు అయితే వేసి ఆ రేషన్ కార్డులో ఉన్నవారు అయితే ఆ తంబు అయితే వేసి రేషన్ తీసుకోవచ్చు అని చెప్పేసి చెప్పారనమాట. ఇదంతా బాగానే ఉంది. అయితే ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి పూర్తి డేటా ప్రభుత్వం దగ్గర ఎలా ఉంటుంది అంటే, కొత్త రేషన్ కార్డులు ఇచ్చినప్పుడు పాత కార్డులో ఎవరైతే పేర్లు ఉన్నాయో వారి మాత్రమే ఇస్తారా, లేదంటే కొత్తగా ఆ కుటుంబాల్లో ఏడవచ్చు, లేదంటే స్ప్లిట్టింగ్ సంబంధించి విడిపోవచ్చు, ఇలా కొన్ని అయితే ఉంటాయి కదా, అవన్నీ చేసి కార్డులు విడగొట్టి ఇస్తారా అనేది అయితే ఇంకా క్లారిటీ అయితే లేదనమాట. అందుకే ప్రభుత్వం ఏం చెప్తుందంటే ప్రజెంట్ ఏప్రిల్ ముప్పై ఒకటి వరకు ఈ కేవైసీ పూర్తయిన తర్వాత కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తామని చెప్తుంది. అయితే కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేసే టైంలో ఖచ్చితంగా అవకాశం అయితే ఇస్తామని చెప్తుంది అనమాట. అంటే మార్పులకు సంబంధించి, అంటే కొత్తగా ఒక కుటుంబంలో పిల్లలు ఎవరైనా ఉన్నట్లయితే వారిని యాడ్ చేసుకోవడానికి యాడ్ చేసుకునే అవకాశం, అలాగే పెళ్ళైన వారు ఉంటే ఆ రేషన్ కార్డులోని వారికి ration card వచ్చే విధంగా ఆల్రెడీ పాత కార్డులోంచి వారిని స్ప్లిట్టింగ్ ఆప్షన్ అంటే ఆ కార్డు నుంచి విడిపోవడం, ఇటువంటి వాటికి అయితే అవకాశం అయితే ఇస్తామని చెప్పేసి చెప్తుంది. ఇలా అవకాశం ఇచ్చిన తర్వాత ఇవన్నీ చేసిన తర్వాత రేషన్ కార్డులు డిజిటల్ రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో దీన్ని బట్టి మనకు క్లియర్గా అర్థమయ్యేది ఏంటంటే ఏపీలో కొత్త రేషన్ కార్డులు అనేవి ఇవ్వడం అయితే జరుగుతుంది. కాకపోతే ఈ రేషన్ కార్డులో ఏదైతే ఎలా ఉందో ప్రజెంట్ ఉన్న కార్డులే అలాగైతే ప్రింట్ చేసి అయితే ఇవ్వకుండా, అంటే మళ్ళీ మళ్ళీ కార్డులు అయితే మార్పులు అయితే చేయకుండా ఈ రేషన్ కార్డులకు సంబంధించి ఇచ్చే ముందు దరఖాస్తులు అయితే తీసుకుంటామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అంటే దరఖాస్తులు తీసుకున్నట్లయితే ఏమవుతుందంటే ఆ కార్డులో మార్పులు చేర్పులు చేసి ఇవ్వడానికి అయితే అవుతుంది. ఒకవేళ అలా దరఖాస్తులు తీసుకోకుండా ఉన్న రేషన్ కార్డులు ఇచ్చినట్లయితే మళ్ళీ వీరందరూ కూడా దరఖాస్తు అయితే చేసుకుంటారు. ఎందుకంటే కొత్తగా రేషన్ కార్డులో వారి పిల్లల్ని ఎక్కించాలన్నా దానికి సంబంధించి యాడింగ్ కోసం దరఖాస్తు చేసుకోవాలి. అదేవిధంగా కార్డులను స్ప్లిట్ అయ్యి కొత్తగా పెళ్లికి పెళ్లి చేసుకున్న వాళ్ళు కొత్త రేషన్ కార్డు తీసుకోవడానికన్నా మళ్ళీ కార్డులు అయితే ఇవన్నీ ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ముందుగా రాష్ట్ర ప్రభుత్వం ఇవన్నీ కూడా దరఖాస్తులు అయితే తీసుకొని కొత్త రేషన్ కార్డులు అయితే ఇస్తారని చెప్పేసి అయితే తెలుస్తుంది అనమాట. మనం చూసుకున్నట్లయితే ఈ డిజిటల్ కార్డులే ఈ డిజిటల్ కార్డులే మనకి ఆంధ్రప్రదేశ్లోని ఇక నుంచి అయితే చెల్లుబాటు అయితే కాబోతున్నాయి. ఇవి మనకి కేవలం ఏటీఎం కార్డు తరహాలో మాత్రమే ఉంటాయి అన్నమాట. ఏటీఎం కార్డు ఎంత అయితే ఉందో అంత సైజులోనే ఉంటాయి. ఆ కార్డుని మనం ఏంటంటే మన పర్సులో పెట్టుకోవచ్చు, ఎందులోనే పెట్టుకోవచ్చు. దాంతోపాటు ఇక్కడ విచిత్రం ఏంటంటే ఆ కార్డు కూడా పట్టుకెళ్ళక్కర్లేదని చెప్తున్నారు. దాన్ని ఫోన్లో ఫోన్లో ఫోటో తీసుకొని ఫోన్లో పట్టుకొని ఆ ఫోన్ జస్ట్ ఏదైతే రేషన్ తీసుకుంటున్నామో ఆ రేషన్ దగ్గర తీసుకెళ్తే సరిపోతుంది అంటున్నారు. ఫోన్లో ఉన్నా కూడా దాన్ని అయితే స్కాన్ అయితే చేసుకుంటారని, ప్రత్యేకంగా కార్డు కూడా ఎవరైతే తీసుకెళ్లే పని కూడా ఉండదని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ఆ ఫోటోని ఆ ఆ కార్డుని జస్ట్ ఫోటో తీసుకొని ఫోన్లో క్లిక్ చేసుకున్నట్లయితే మీరు రేషన్ షాప్కి వెళ్ళినప్పుడు ఆ ఫోటోలో ఉన్న దాన్ని అయితే మీరు స్కాన్ చేసుకున్నా కూడా సరిపోతుంది. క్యూఆర్ కోడ్ అయితే ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి మీరు రేషన్ అయితే ఈజీగా తీసుకోవచ్చు. సో అందుకే కొత్త విధంగా కొత్త కార్డులు అయితే తీసుకొస్తున్నాం అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే తెలియజేస్తూ ఉంది. సో రేషన్ కార్డుల పంపిణీలో ప్రజలకైతే అనేక సందేహాలు అయితే ఉన్నాయి. కొత్త రేషన్ కార్డులు ఏ విధంగా ఇస్తారు, ఏంటి, ఎలా ఇచ్చినట్లయితే మరి మరి మనం దరఖాస్తు ఎప్పుడు చేసుకోవాలి అనే సందేహాలు కూడా ఉన్నాయన్నమాట. సో ఈ నేపథ్యంలో ఇవన్నీ కూడా సందేహాలకు సంబంధించి క్లియర్ చేసేందుకు ఈ వీడియో అయితే తీసుకురావడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరికని ప్రతి ఒక్కరు కూడా మనకి మే నెలలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి దరఖాస్తులు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఈ కొత్త రేషన్ కార్డుల దరఖాస్తులన్నీ తీసుకున్న తర్వాత మాత్రమే మనకి రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తారని చెప్పేసి తెలుస్తుంది. దానికి సంబంధించి మీరు అందరూ కూడా అన్ని కూడా డాక్యుమెంట్లు అయితే సిద్ధమైతే చేసుకోండి. దానికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఒకవేళ ఎవరిదన్నా యాడింగ్ చేస్తున్నట్లయితే ఆ యాడింగ్కి సంబంధించి పిల్లలకు సంబంధించి మీది ఒక గ్రూప్ ఫోటో అయితే ఉండాలి. అలాగే పిల్లలకు సంబంధించి ఆధార్ కార్డ్ జిరాక్స్, అదేవిధంగా దానికి సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ కూడా ఉన్నట్లయితే వెసులుబాటు అయితే ఉంటుంది. అదేవిధంగా కొత్త రేషన్ కార్డుల స్ప్లిట్టింగ్ సంబంధించి చూసుకున్నట్లయితే, అంటే కార్డులోంచి విడిపోవడానికి సంబంధించి చూసుకున్నట్లయితే ఒక పెళ్ళైన వారు విడిపోవడానికి సంబంధించి వారికి సంబంధించి మ్యారేజ్ సర్టిఫికేట్ ఉండాలి. అదేవిధంగా ఆధార్ కార్డు అయితే ఉండాలి. దాంతోపాటు డేట్ ఆఫ్ బర్త్ అనేది మ్యాండేటరీ అయితే కాదనమాట. సో ఇవైతే ఉండాలి పెళ్ళైన వారు అయితే విడిపోవడానికి సంబంధించి, ఇది స్ప్లిట్టింగ్ ఆప్షన్కి సంబంధించి. దీంతో పాటు అడ్రస్ చేంజ్కి సంబంధించి కూడా అవకాశం అయితే ఇస్తామని చెప్పారు. అంటే పేరు, అదేవిధంగా చిరునామా, పేరు చిరునామా ఇవన్నీ కూడా మార్చుకోవడానికి కూడా అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. వాటికి సంబంధించి కూడా అవకాశం అయితే ఇస్తామంటున్నారు. అయితే దానికి సంబంధించి మనకు అడ్రస్ ప్రూఫ్గా మనకి స్థానికంగా రెసిడెంట్ సర్టిఫికేట్ అనేది ఉండాలని చెప్పేసి అడగడం అయితే జరుగుతుంది అవి మార్చుకోవడానికి. అయితే వీరు ఎక్కడే ఉంటున్నారా లేదా అనేది ప్రూఫ్ కోసం అయితే రెసిడెంట్ సర్టిఫికేట్ అయితే అడుగుతారనమాట. దాంతోపాటు మనకు వాటర్ ఐడి ఉన్న ఇటువంటివి ఉన్నా కూడా యాక్సెప్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇలా ఇవన్నీ కూడా ఆప్షన్స్ అయితే ఇస్తూ మనకి ఆంధ్రప్రదేశ్లో కొత్తగా రేషన్ కార్డులు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. మే నుంచి అయితే ఈ కార్యక్రమం అయితే స్టార్ట్ కాబోతుంది అనమాట. అందువల్ల ఏంటంటే ఈ వీడియో అనేది మనకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే కొత్త రేషన్ కార్డులు ఎలా పొందాలి, అదేవిధంగా కార్డులోని కొత్తగా పిల్లల్ని ఎలా చేర్చుకోవాలి, అదేవిధంగా కార్డులోని పెళ్ళైన వారు కొత్త కార్డుల కోసం కార్డు నుంచి ఎలా విడిపోవాలి, అదేవిధంగా రేషన్ కార్డులోని పేర్లు కానీ అడ్రస్ కానీ ఏ విధంగా మార్చుకోవాలి, ఇలా అన్నిటికి సంబంధించి సమగ్రంగా మీకు ఈ వీడియోలో అయితే మీకు ఆ సమాధానం అయితే దొరుకుతుందనమాట. సో ఈ విధంగా మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ రేషన్ కార్డుల కోసం అనేక సమస్యలతో ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ తాజా సమాచారం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఇలా రేషన్ కార్డులకు సంబంధించి ప్రతి ఏ చిన్న అప్డేట్ అన్నా కూడా మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా నేనైతే అందిస్తూ ఉంటానన్నమాట మీకు. అయితే ఇటీవల కాలంలో మనం చూసుకుంటే రేషన్కి సంబంధించి గతంలోని గతంలో ఏదైతే జగన్ గారు ఈ రేషన్ పంపిణీ అనేది ఈ ఇంటింటికి చేస్తామని చెప్పేసి చెప్పారో అందులో కూడా కీలక మార్పులు అయితే రాబోతూ ఉన్నాయి. ఎందుకంటే వాటిలోని కూడా ప్రజెంట్ ఉన్న ప్రభుత్వం అయితే అసంతృప్తిగా ఉందన్నమాట. ఈ రేషన్ డీలర్లు ఎవరైతే ఉన్నారో వారైతే వారి కమిషన్ అయితే ఇస్తున్నాం, వారైతే ఖాళీగా ఉంటున్నారు, వారి వల్ల మళ్ళీ ప్రభుత్వానికి అయితే డబ్బులు వేస్ట్ అవుతుంది. దాంతోపాటు మళ్ళీ ఎండియూ వాహనాల ద్వారా కూడా పంపిణీ చేయడం వల్ల మరింత అయితే డబ్బు అయితే వృధా అవుతుందని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. తొందరలో దీనికి సంబంధించి కూడా పరిష్కారం అయితే చూపుతామని చెప్పేసి ఇటీవల క్యాబినెట్ మీటింగ్లో చెప్పారనమాట. అంటే తొందరలోనే వీటికి సంబంధించి కూడా ఒక నిర్ణయం అయితే తీసుకుంటామని, అనవసరంగా వీటి వల్ల అయితే డబ్బులు వృధా తప్ప ఏమీ లేదని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తుంది. అందువల్ల వీటి మీద కూడా ఒక నిర్ణయం అయితే తీసుకోబోతూ ఉన్నారు. సో ఇలాగైతే ప్రజెంట్ రాష్ట్రంలో మనకి మే నెల తర్వాత అనేక మార్పులు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. సో ఇది ఇప్పటి వరకు ఉన్న తాజా సమాచారం. ఇలాగే అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మీకు మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మనకి పథకాలకు సంబంధించి ఏ పథకం అన్నా కూడా మన ఛానల్ ద్వారా అందరికంటే ముందు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అన్ని డీటెయిల్స్ కూడా తెలుసుకున్న తర్వాతే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. అందువల్ల ప్రతి అప్డేట్ కూడా మన ఛానల్ ద్వారా ఇవ్వడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ ఏ ఫేక్ న్యూస్ లేకుండా జెన్యున్ కంటెంట్ అయితే మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాం అనమాట మనం. అందువల్ల సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే అందరికంటే ముందు మన ఛానల్ ద్వారా ఈ వీడియోస్ అయితే మీకైతే రావడం జరుగుతుంది అనమాట.